షలోం ఫ్రెండ్స్, బాగున్నారా? మరొకసారి ఈ విధంగా మీ ముందుకు రావడానికి దేవుడు ఎంతో కృపను దయను నా పట్ల చూపించాడు. అందుని బట్టి దేవుడికి వందనాలు. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా కొన్ని విషయాలు ఉపవాసం గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఉపవాసం యొక్క ఉద్దేశం ఏంటి? మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం 16, 17, 18 వచనాలు చదివితే దేవుని యొక్క వాక్యం అక్కడ తెలియజేస్తుంది ఏంటి అంటే, ఉపవాసం చేయనప్పుడు వేషధారులు వలె ఉండకూడదంటాడు. మనం ఉపవాసం చేసినప్పుడు తండ్రికి కనిపించినట్టు మనం చేయాలి. వికారమైన మొహంతో ఉండి మరి నేను ఉపవాసం ఉన్నానని అందరికీ తెలియాలి అన్నట్టు ఉపవాసం చేయడం కాదండి. మనం ఉపవాసం చేయనప్పుడు పరలోకపు తండ్రి మన ముఖాన్ని చూస్తున్నాడని గ్రహింపు కలిగి మన ముఖాలు ఎలా ఉండాలంటే దేవునితో నింపబడిన ప్రకాశమైన ముఖాలుగా వెలిగించబడాలి అండి. మోషే 40 దినాలు ఉపవాసం ఉండి మరి కిందకు వచ్చినప్పుడు అతని ముఖం ఎలాగుందో తెలుసండి, ప్రకాశమానంగా ఉంది. ఈరోజు నువ్వు నేను ఉపవాసం చేస్తే వికారంగా ఉంటుంది. ఎందుకు అంటే మనం ఎలా ఉపవాసం చేస్తున్నామంటే ఇతరులకు కనిపించేలా ఉపవాసం చేస్తున్నాం, ఇతరులను మెప్పించేలా ఉపవాసం చేస్తున్నాం. కానీ ఇక్కడ ఒక మాట ఉన్నది ఏంటి అంటే, మీరు ఉపవాసం చేయనప్పుడు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని ఏమన్నాడు, నీ ముఖము కడుగుకొనుము, అప్పుడు రహస్యమందున్న చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మన పరలోకపు తండ్రి చూచుచున్నట్టు మనం ఉపవాసం ఉండాలి, మనుషులు కాదండి. మనుషులు చూస్తే అయ్యో పాపం అంటారు, కానీ ఎవరు కూడా మనల్ని ఆశీర్వాదంలోకి నడిపించలేరు. కానీ పరలోకపు తండ్రి చూస్తున్నట్టు మనం ఉపవాసం చేస్తే దాని యొక్క ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. ఉపవాసం యొక్క ఉద్దేశం ఏంటి అంటే మనల్ని దేవునికి కనపరుచుకోవడం, మన ముఖాలను తేజోవంతంగా మార్చుకోవడం, ప్రకాశమానంగా మనల్ని మనం మార్చుకోవడం అండి ఉపవాసం. మన జీవితంలో ఎక్కడైతే తప్పిపోయామో ఆ పరిస్థితిని మరలా దేవుడి దగ్గర తీసుకొచ్చి మన జీవితాన్ని మార్చుకునే విధంగా చేసుకోవడమే ఉపవాసం అండి. ఈరోజు ఉపవాసం ఉద్దేశపూర్వకంగా చేస్తున్నావా నువ్వు, లేదా నామకార్థంగా చేస్తున్నారా? ఉపవాసం అనేది పరలోకంలో ఉన్న తండ్రి చూచినట్లు నువ్వు చేస్తున్నావా, మనుషుల తట్లు చేస్తున్నావా? ఏ రకంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏ రకంగా ఉపవాస ప్రార్థన మీరు ఉంటున్నారు, అది మీకే అప్పగిస్తున్నాను. రెండోది మనం చూసినట్లయితే ఉపవాసంలో ఉన్న శక్తి అండి. లూకా సువార్త 4వ అధ్యాయం 1 నుంచి మనం చదివినట్లయితే యేసుక్రీస్తు వారి యొక్క సేవ ప్రారంభంలో సాతాను చేత శోధన ఎదురైందండి. ఏంటండి, యేసుక్రీస్తు వారి యొక్క సేవా పరిచర్య 40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు శోధకుడు వచ్చి యేసుక్రీస్తు వారిని శోధించాడండి.
ఇదిగో ఈ రాళ్లను తీసుకుని రొట్టెలుగా చేయమంటే యేసుక్రీస్తు వారు అంటున్నారు, మనిషి రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించుడని రాయబడి ఉన్నదే అంటున్నాడు. అంటే నీ యొక్క జీవితంలో బలమైన కార్యాలు ఎప్పుడు జరుగుతాయో తెలుసా? బలమైన ప్రార్థనకి ఉపవాసం ఏంటి అనేది నువ్వు గ్రహించుకున్నప్పుడు. దానిలో ఎంత శక్తి ఉందంటే నువ్వు ఉపవాసం ఉన్న దినం నుంచి సాతాను నిన్ను శోధించడం మొదలు పెడతాడు. నువ్వు ఆ రోజు ఉపవాసం ఉండాలి అనుకున్న రోజు నేను ఉపవాసంలోకి ఉండనివ్వడండి. చాలామంది ఈరోజు ఆశ ఉంది, మేము ఉపవాసం ఉండాలి, ఒక్క పూటన్నా ఉపవాసం ఉండి దేవుడితో మేము పెనుగులాడాలి, దేవుడితో మేము గోజాడుకోవాలనుకున్న నిర్ణయం తీసుకున్న కొద్దిసేపటికే సాతాను అలజడి చాలామంది జీవితాల్లో జరుగుతుంది. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు వారు లాంటి వారే శోధనలు అనుభవించారు. మరి నువ్వు నేను ఎంత? ఈ శోధన వెనకాల ఉన్న బలాన్ని నువ్వు పొందుకోవాలి అంటే, దీని యొక్క శక్తిని నువ్వు పొందుకోవాలంటే ధైర్యంగా నువ్వు నిలబడాలి. యేసుక్రీస్తు వారు ఆ శోధకుడు తర్వాత, ఆ యొక్క 40 దినాల తర్వాత తను ఎంత అద్భుతంగా సేవ పరిచయం చేశాడు. నీ జీవితంలో ఒక కార్యం కోసం నువ్వు ఉపవాసాన్ని ప్రారంభించినప్పుడు ఎన్నో ఆటంకాలు రావచ్చు, ఎన్నో మరి అడ్డంకులు నీ గుండా ఉండొచ్చు, ఎంతోమంది నిన్ను అవమానించి ఉండొచ్చు ఈ ఉపవాసం కోసం. కానీ దేవుని యొక్క వాక్య ప్రకారం మనం చూస్తే ఒక పని ప్రారంభానికి ముందు ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ఎప్పుడైతే ఉపవాసంతో నీ యొక్క పనిని ప్రారంభిస్తావో ఆ ప్రారంభ పని ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముందు నువ్వు ఎన్నో శోధనలు అనుభవించాలి, ముందు నువ్వు ఎన్నో అవమానాలు నువ్వు ఎదిరించాలి. అప్పుడే దేవుడిచ్చే నిజమైన ఆశీర్వాదాన్ని, ఆయన నీకు తోడున్నాడని, ఆయన బలాన్ని నీవు పొందుకోగలవు. యేసుక్రీస్తు వారు 40 దినాల తర్వాత ఏ విధంగా అయితే శోధించబడిన తర్వాత అనేక అద్భుతాలు యేసుక్రీస్తు వారు చేశారో, నీ జీవితంలో కూడా ఒక మార్గం గుండా నువ్వు వెళ్ళాలి అంటే నువ్వు అనేక విధాలుగా శోధించబడుతున్నప్పుడు భయపడొద్దు. నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో ఆ ఉపవాసాన్ని ముగించే అంత వరకు కూడా ఒక నిర్ణయంతోనే ఉండు. ఎన్ని శోధనలు వచ్చినా ప్రభా, ఎన్ని మరి అవమానాలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు నాకు అనుకూలంగా లేకపోయినా నేను తీసుకున్న తీర్మానానికి నేను తగినట్టు ఉంటానని మనం నిర్ణయం తీసుకోవాలి. ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి అనేకమైన నూతన కార్యాలు జరిగిస్తుంది. మన జీవితంలో ఆటంకాలుగా కార్యాలు జరగని వాటిని జరిగించే శక్తి, నూతన పనుల్ని ప్రారంభించేటప్పుడు ఉపవాస ప్రార్థనలు మనం చేసినప్పుడు ఆ యొక్క అద్భుత కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఎస్తేరు రాణి ఏం చేస్తుందండి? ఉపవాస ప్రార్థన ఉంది.
దానియేలు 21 రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడండి దేవుని కార్యం కోసం. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నీ జీవితంలో కార్యం కోసం ఉపవాసం ఉంటున్నావేమో. ఆ కార్యం జరగాలి అంటే నువ్వు నలగాలి కొన్నిసార్లు. దాని తర్వాత వచ్చే శ్రేష్టమైన ప్రతిఫలాన్ని నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావు. సాతాను వేసే ఎరలో నువ్వు పడిపోకుండా, సాతాను వేసే బాణాలకు నువ్వు లోబడిపోకుండా దేవుని శక్తిని పొందుకుని రోషంగా నిలబడి రోషంగా ప్రార్థన చేయి. దేవుడు అద్భుత కార్యం జరిగిస్తాడు. మూడో విషయం మనం చూసినట్లయితే ఉపవాస ప్రార్థనలో ఉన్నది ఏంటి అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం అండి. మనం చదివిన లేఖనాలు చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయంలో మరి అక్కడ కొంతమంది మనకు పరిచయం చేస్తున్నాడండి. దేవుని యొక్క వాక్యం అక్కడ చూసినట్లయితే అంత్యోకలో ఉన్న అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు. అంత్యోకలోనున్న సంఘంలో బర్నబా, నిగేరనబడిన సిమ్యోను, కురేనీయుడైన లుకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మన యేసు, సౌలు అను ప్రవక్తలను బోధకులు ఉండెను. వారు ప్రభువును సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను పౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపించారు. అంటే ఒక పని ప్రారంభం ఇది. ఇక్కడ చాలామందికి అర్థం కానిది ఏంటి అంటే వారి జీవితాలు కొన్నిసార్లు అర్థం కావట్లేదండి. చూడండి, మానవుని జీవితంలో దేవుడు మానవుడి పట్ల ఎన్నో ప్రణాళికలతో సృష్టించాడు. కానీ ఈరోజు ప్రతి మానవుడు కూడా నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా బ్రతుకింతేనా అని ఎప్పుడు అనుకుంటాం తెలుసా? మనం ఎప్పుడైతే కన్ఫ్యూజన్లో ఉంటామో, తెలియని మార్గం గుండా వెళ్తామో, తెలియని పరిస్థితుల గుండా వెళ్తామో, అవమానాలు, నిందలు, హేళనకరమైన పరిస్థితుల గుండా వెళ్తామో, అప్పుడు క్వశ్చనింగ్ చేస్తాం దేవుణ్ణి. అయ్యా, నువ్వు ఎందుకు నన్ను పుట్టించావు? అసలు నీ చిత్తం నా పట్ల ఏమైంది యేసయ్యా? అసలు నీ ఉద్దేశం ఏంటి ప్రభు అని మనలో చాలామంది అడిగే సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ దేవుని చిత్తాన్ని బయలుపరుస్తున్నారండి. దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి వారు ఉపవాసం ఉండి దేవుడి దగ్గర గోజాడుతున్నారు. పరిశుద్ధాత్మ వారితో మాట్లాడుతుంది ఏంటి అంటే, నేను బర్నబాని సౌలుని ఏర్పరచుకున్నాను, నా పని నిమిత్తం వారిని ప్రత్యేకించండి, వారిని పంపించండి అని ఒక మిషన్ కోసం, మొదటి మిషనరీ జర్నీగా, లేదా ఈ మిషనరీ జర్నీలో మరి పౌలుని బర్నబాని దేవుడు ఏర్పరచుకుని దేవుని యొక్క వాక్యాన్ని అనేక ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి దేవుడు ఏర్పరచుకున్న సాధనాలండి.
వీరు ఉపవాసం ఉంటే దేవుడు వీరి జీవితంలో చేసే కార్యాలను బయలుపరిచాడు. మరి నువ్వు ఉపవాసం ఉంటే నీ జీవితాన్ని బయలుపరచడా దేవుడు? నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రభా ఏంటి నా జీవితం పట్ల నీ చిత్తం ప్రభా, నీ చిత్తం నా జీవితంలో జరిగించు ప్రభా అని ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో దేవుడు ప్రతి కన్ఫ్యూజన్ని క్లియర్గా చూపిస్తాడు. ఏ ప్రణాళికతో దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, ఏ ప్రణాళికతో దేవుడు నిన్ను ఈ భూమి మీద పుట్టించాడు, ఏ పర్పస్ మీద నిన్ను ఇంకా సజీవుడిగా ఉంచాడో ఎప్పుడు బయలుపరుస్తాడు తెలుసా? ఉపవాసం ఉండి దేవుడి దగ్గర గోజాడుకున్నప్పుడు. ఈరోజు చాలామందికి వారి జీవితం విలువ తెలియట్లేదండి. ఎంతోమంది యవనస్తులు వారి జీవితం ఏంటో తెలియక లోకంలో తిరుగుతున్నారు. ఎన్నో కుటుంబాలు బయట చెల్లా చెదురైపోయినాయండి. వారు పెళ్ళిళ్ళు అయితే చేసుకున్నారు, పిల్లల్ని అయితే కన్నారు, కానీ వారిని ఎలా పెంచాలి, వారి జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని వారికి ఎలా తెలియచేయాలని చాలామంది తెలియక విడిచిపెట్టేశారు. కానీ ఇక్కడ మనకు తెలియజేస్తుంది ఏంటో తెలుసా? ఉపవాసం ఉన్నప్పుడు దేవుని చిత్తాన్ని మనం కనుగొనగలము. ఉపవాసం ఉన్నప్పుడు దాన్ని మన జీవితం పట్ల ఏమై ఉందో దేవుడు క్లియర్గా మనకి బయలుపరుస్తాడు. కనుక ఈ మూడు విషయాలన్నీ, ఉపవాస దినాన్ని నువ్వు ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం యొక్క ఉద్దేశం ఏంటి, ఉపవాసంలో ఉన్న శక్తి ఏంటి, ఉపవాసం ద్వారా దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకోవాలని మనకి ఇక్కడ తెలియజేస్తాం. కూడా దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించుకుని, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుని, ఆయన యొక్క ఉద్దేశానుసారంగా మనం ఉపవాసం ఉండి మన జీవితంలో ఉన్న కొదువును, అవసరతలను దేవుడి దగ్గర పెట్టి ఆయన దగ్గర అడిగి ఆ ప్రతిఫలాన్ని పొందుకునే కృపా కనికరము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.